పట్టుబడిన ఘటన పట్ల జనసేన పార్టీ తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నరేష్ మాట్లాడుతూ, తాజాగా ఒక వ్యక్తి జనసేన పార్టీకి చెందిన కార్యకర్తగా గుర్తించబడినవాడు తమిళనాడు పోలీసులచే గంజాయి తరలింపులో పట్టుబడిన ఘటన పట్ల జనసేన పార్టీ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తుందన్నారు. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఇలాంటి చట్టవిరుద్ధమైన పనులను సహించరు. జనసేన పార్టీ నైతిక విలువలు, క్రమశిక్షణ, చట్టపరమైన గౌరవం విషయంలో ఎప్పుడూ రాజీ పడదు. అందువల్ల ఆ వ్యక్తిని ఇకపై పార్టీ కార్యకలాపాల్లో పాల్గొనడం
చేస్తానని చెప్పి పార్టీ కేంద్రకాలం ఇప్పటికే సమాచారం. నన్ను కలిస్తే నేను దీన్ని పోలీసులు తీసుకొని వారి విచారణ కొనసాగుతా ఉంది. ఈ అభియోగం నిజ నిజాలు తెలియంత వరకు అతన్ని పార్టీ నుంచి తొలగిస్తూ వాళ్ళ యొక్క ఐడి కార్డును కూడా రద్దు చేస్తానని చెప్పి పార్టీ కేంద్రకాలం ఇప్పటికే సమాచారం అందించింది. ఇది మీ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ఎవరు చేసినా పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఉపేక్షించరు. వారు చాలా నికార్సుగా నిజాయితీ నిజాయితీ గల నాయకుడు కాబట్టి ఇలాంటి వాటిని ఆయన ఉపేక్షించరు. ఎవరైతే ఈ కార్యక్రమం చేసిన హరికృష్ణ అనే అతను జనసేన అని చెప్పుకున్నారో, జనసేన నాయకుడు అని చెప్పుకున్నారో, ఆయన జనసేన కాదు, జనసేన నాయకుడు కాదు. అతను కేవలం ఒక ఒక పార్టీ మెంబర్షిప్ తీసుకున్న వ్యక్తి కా వ్యక్తి అని కూడా తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ఎవరు కానీ యువత ఇట్లాంటి దాంతో ముందుకెళ్ళొద్దని కూడా చెప్పుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి గారు నా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ కుప్పం నియోజకవర్గంలో ఇలాంటి కార్యక్రమాలు ఏది కానీ ఆయన సహించరు. పోలీసుల అధికారులు ఇప్పటికే దీని పూర్తి సమాచారం తీసుకొని ఆ పూర్తి వివరాలను కూడా వారు ఎంక్వైరీ చేసి తెలియజేస్తే అట్ the same ఇన్ఫర్మేషన్ని మేము పార్టీ కార్యక్రమాన్ని కార్యాలయానికి తెలియజేస్తాము. ప్రస్తుతానికి ఆయన్ని పార్టీ నుంచి పార్టీ కార్యాలయం నుంచి వచ్చిన ఆదేశానుసారం కార్య.